ఆధునిక పాశ్చాత్య సంగీత శిఖరం beethoven. కానీ అతడికి చెప్పలేనంత చెవుడు. తాను రాసి బాణీలు కట్టిన పాటల్ని తానే వినలేని విషాదం. beethoven piano వాయిస్తే జనం హుషారెత్తిపోయేవారు. అతడి స్వరాలు వింటే శ్రోతలు ఉర్రూతలూగిపోయేవారు. అతడి ప్రదర్శనకి హాలంతా కిటకిటలాడిపోయేది. అలౌకికమైన పారవస్యంతో beethoven piano వాయించేవాడు. కచేరీ పూర్తయ్యేసరికి అంతటా అరక్షణం నిశ్శబ్దం. కనురెప్పవేయకుండా ప్రేక్షక లోకం. ఆ వెంటనే తెరలు తెరలుగా చప్పట్లు, బీథోవెన్పై పొగడ్తల వడగళ్ళు. కానీ ఏం లాభం, ఒక్కటి వినిపించేది కాదు బీథోవెన్కి. వాళ్ళంతా వెర్రెత్తిపోయి ప్రశంసిస్తూ ఉంటే తాను మాత్రం మౌనంగా పిచ్చిచూపులు చూడాల్సిన దుస్థితి. తన పాటే తాను వినలేడు. ఇక ఆహుతుల ఆనందాలాపనలేం వినపడతాయి? వర్ణించలేనంత వేదన. బీథోవెన్కి 30 ఏళ్ల వయసులో వినికిడి సమస్య మొదలైంది. ఇందుకు మూలాలు మాత్రం బాల్యంలో ఉన్నాయి. లుడ్విగ్ వాన్ beethoven పుట్టింది 1770లో జర్మనీలోని బాన్ నగరంలో. 4 ఏళ్ల వయసుకే 3 సరికొత్త కృతుల్ని కట్టేశాడు. ఆ పసివాడి ప్రతిభని మొట్టమొదట గుర్తించింది తండ్రి జోహన్. ఆ బాల సంగీత సరస్వతితో కచేరీలు చేయిస్తే డబ్బులే డబ్బులు, తాగుడు, విలాసాలు, జల్సాలే జల్సాలు. ఇది జోహన్ ప్లాన్. కొడుకుని పియానో ముందు గంటలు గంటలు కూర్చోబెట్టేవాడు. చేతులు నొప్పి పుట్టినా వాయించమనేవాడు. ఆపేస్తే చంపేస్తాననేవాడు. పిడిగుద్దులు వేసేవాడు. ఎన్ని దెబ్బలు తింటున్నా beethoven తప్పులు మాత్రం వాయించేవాడు కాడు. 8 ఏళ్లకే ప్రదర్శన ఇచ్చి అందరి మెప్పు పొందాడు. ఎన్ని చేసినా వచ్చిన సొమ్మంతా నాన్నకే. తాను మాత్రం సంపన్నుల ఇళ్లలో పిల్లలకి సంగీత పాఠాలు చెప్పి పొట్ట పోషించుకునేవాడు. ఎన్ని అవరోధాలొచ్చినా సంగీత సాధన మానలేదు. రాత్రిళ్ళు మెలకువగా ఉండేందుకు 2 గంటలకోసారి చన్నీళ్లతో తలస్నానం చేయటం, పియానో ముందు వాలిపోవటం. దాంతో అతడి ఆరోగ్యం దెబ్బతింది. 1798లో 28 ఏళ్ల వయసులో ఫిట్స్ వచ్చాయి. అది కాస్త చెవుడికి దారితీసింది. దాంతో తీవ్రమైన డిప్రెషన్కి గురయ్యాడు. దానికి తోడు అందవికారం, పొట్టి, ముఖంపై స్నోటకపు మచ్చలు, రోజురోజుకి చెవుడు ముదరడం, వెరసి విపరీతమైన కోపం, చిరాకు, అసహనం, అహంభావం అన్నీ వచ్చేశాయి. తట్టుకోలేనంత బాధతో అందరిపైన విరుచుకుపడేవాడు. హోటళ్లలో మాంసం విసిరేసిన సందర్భాలు, ఎవరూ సరిగా వినడం లేదని మధ్యలోనే కచేరీలు ఆపేసిన వైనాలు.
సరిగ్గా ఈ సమయంలోనే beethoven బాహ్య ప్రపంచానికి దూరమై ఒంటరి ప్రయాణం మొదలెట్టాడు. తలుపులు కిటికీలు అన్నీ బిడాయించుకొని గదిలో ఒక్కడే ఉండేవాడు. గుహలో కుటిలో చీకటిలో ఒక్కడై సుక్రీ సంగీతాన్నే తన ప్రపంచం చేసుకున్నాడు. కాగితం కలం తీసుకొని పాటలు రాసేవాడు. పియానోపై ఆ బాణీలు కట్టి పాడేసేవాడు. ఏం కట్టాడో తనకు వినిపిస్తేగా. అందుకే పాట అయ్యాక కుమిలి కుమిలి ఏడ్చేసేవాడు. ఏడ్చాక మళ్లీ కృతుల మీద కృతులు కట్టేసేవాడు. సంగీతమే సాంత్వన. చెవిటితనమే బీథోవెన్లో ఓ ఆవేశాన్ని, ఉద్రేకాన్ని, అనంత చైతన్యాన్ని పురిగొల్పింది. సంగీత స్వరాల్ని వినలేని నిస్సహాయతలోంచి అంతరాత్మలో పెల్లుబికే సాగర కెరటాల్లాంటి స్వరాల్ని వినే శక్తి పొందాడు. క్లాసికల్ మ్యూజిక్కి చరమగీతం పాడి రొమాంటిక్ సంగీత యుగానికి ఆద్యుడయ్యాడు. 1827లో 57వ ఏట మరణించాడు beethoven. beethoven పుట్టి పెరిగిన ఇల్లు ఇప్పటికీ జర్మనీలో ఉంది. ఆ ఇల్లు ఇప్పుడొక సందర్శన స్థలం. beethoven ఉపయోగించిన పియానో నేటికీ అక్కడ ఉంది. అన్నట్లు అతడు వాడిన వినికిడి పరికరాలు ఉన్నాయక్కడ. తన జీవితం విషాద విషమైన ప్రపంచానికి సంగీతామృతం పంచవచ్చన్న స్ఫూర్తికి చిహ్నాలుగా beethoven.